ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు. ఇవాళ మనం ఒక ధర్మం గురించి తెలుసుకుందాం. మన ధర్మం అనగానే మనకు గుర్తుకొచ్చేది మహాభారతం, ధర్మరాజు. ఈ కురుక్షేత్ర యుద్ధానికి ఒక ట్రిగర్ పాయింట్ జూదం. ఈ జూదంలో ఆ రోజు ధర్మరాజు ఓడిపోకపోతే ఆ కథే వేరేలా ఉండేది. ఈ జూదం ఆడేటప్పుడు సరదాగా తమ పిల్లలు, భార్య వీళ్ళందరితో ఉండుంటే ఈ యుద్ధం జరిగి ఉండేదే కాదేమో. ఒకసారి ఆలోచించండి. ఏ పందాలైనా కానీ, ఏ జూదమైనా కానీ సరదాగా ఆడుకున్నంత వరకు బాగానే ఉంటుంది. అందుకే కాబోలు మనకి పండక్కి భోగి మంటల్లో అన్నీ పాత వస్తువులు తగలబెట్టమంటారు. దాంతోపాటు నీ ఈగోని కూడా తగలబెడితే అది చాలా మంచిది. ఎందుకంటున్నానంటే మనం పండక్కి అందరితో సంతోషాలు పంచుకోవడానికి వస్తాం. కానీ ఏదో మనం చూపించుకోవాలి, నేను అంత సంపాదిస్తున్నాను, లేకపోతే నేను అది ఇది అని 10,000, 20,000, 50, లక్ష, దానికి ఒక హద్దు అదుపు అనేది ఉండదు. అలా చేయడం వల్ల ఆ రోజు పాండవులు తమ రాజ్యాన్ని కోల్పోయారు, వనవాసం చేయాల్సి వచ్చింది. ఈరోజు నీకు 10,000 వల్ల ఒరిగేది ఏముండదేమో అనుకోవచ్చు. కానీ ఆ 10,000తో ఒక సామాన్యుడి కుటుంబం ఒక నెల రోజులు జరగచ్చు. ఏంటంటే మన ఎదుట దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని ఇప్పుడు లేకపోవచ్చు, కానీ నీ ఈగోనే దాన్ని క్రియేట్ చేస్తుంది. అవతల వాడు ఏముంది, 10 మంది ఆడుతూ ఉంటారు, దాని తప్పేం లేదు. కానీ అది ఎంతవరకు మనకి కరెక్టో అని ఆలోచించాలి. అదే డబ్బు ఉంటే మనం పెళ్ళాం పిల్లలతో ఎంత హాయిగా ఉండొచ్చు, ఇది ఒకసారి ఆలోచించండి. అది కాదు, మన పండగకు వచ్చాం ఏదో ఒకటి చెయ్యాలి అంటే ఒక మంచి ఆప్షన్ అందరికీ. మన పూర్వీకులకి సంతర్పణ చేయండి, 10 మందిని పిలిచి భోజనం పెట్టండి, వాళ్ళు సంతోషపడతారు, తిన్నవాళ్ళు సంతోషపడతారు. మన ఇంట్లో కూడా 10 ఆకులు తీస్తే మనకు మంచిదే, మన ఇంటికి శుభం కలుగుతుంది. ఇవన్నీ ఒకసారి మనసులో పెట్టుకొని మీరు ఆ జూదంలో ఓడిపోతారో లేక సంతర్పణ చేసి 10 మందిలో మంచిగా మిగులుతారో అన్నది మీ చేతిలో ఉంది. జై హింద్.